BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ Hanumantharao.
Andhra Pradesh working journalist union federation Anakapalli పట్టణ శాఖ నూతన కార్యవర్గం మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. స్థానిక వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ హాల్లో జరిగిన ఈ సమావేశానికి అధ్యక్షులు భీమర్శెట్టి వెంకటేష్, జిల్లా కార్యదర్శి ఈశ్వరరావు, అక్రిడేషన్ కమిటీ సభ్యులు షేక్ బాషా తదితరులు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షునిగా శశి, కార్యదర్శిగా పొలిమేర నాగా, గౌరవ అధ్యక్షునిగా తిమ్మాపాతుని రమేష్, కోశాధికారిగా గంగాధర్, ఉపాధ్యక్షులుగా కాండ్రేకుల సతీష్, సహాయ కార్యదర్శి పెంటకోట సురేష్, సభ్యులుగా వాసిరెడ్డి డేవిడ్ రాజు, రేఖా శ్రీనివాస్, పేరూరి భోగలింగం, సలాది విఎస్ హనుమంతరావు, బొడ్డేడ అప్పారావు, బొలిశెట్టి ఫణీంద్ర, అప్పికొండ సంజీవ్, why Suresh Kumar తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వెంకటేష్, ఈశ్వరరావు మాట్లాడుతూ నూతన పాలకవర్గం పారదర్శకంగా పనిచేయాలని హితవు పలికారు. జర్నలిస్టుల సమస్యలపై తమ దృష్టికి తెస్తే అందుకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఐకమత్యంతో పనిచేయాలన్నారు. అందరినీ కలుపుకొని పోవాలని తెలిపారు. ఎటువంటి వివాదాలు లేకుండా పనిచేయాలని సూచించారు. ముందుగా పాత కార్యవర్గం కొండలరావు మరియు రామకృష్ణను అభినందించారు. నూతన కార్యవర్గానికి పూలమాల వేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జేఎస్ఏ రాజు, సింగర్ రాజు, గోపాల్, అజయ్, రాజా, గంటా శ్రీను, శేఖర్, కోరుబిల్లి గణేష్, బుద్ధ జగన్, షణ్ముఖ, కాండ్రేకుల భాను, నటరాజ్, నాగు, కుమార్, మధు, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.